సభాధ్యక్షులు మా గురువర్యులు చలికం శంకర్రెడ్డి గారికి ఈనాటి ఈ ప్రెస్ మీట్కి ముఖ్య అతిథి ఇప్పుడే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి రాష్ట్ర పదవి తీసుకున్నటువంటి మన రాయి దేవికా చౌదరి గారికి వేదిక మీద ఉన్నటువంటి రాంబాబు గారికి వెంకటేశ్వర గారికి ఇతర వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు మరియు నా పాత్రికేయ మిత్రులందరికీ కూడా సరస్వంచ నమస్కరిస్తున్నాను ఈరోజు మన రాయి దేవిక చౌదరి గురించి కొత్తగా చెప్పవలసిన అవసరం లేదు వాళ్ళది రాజకీయ కుటుంబం ఎన్నో సంవత్సరాలుగా రాజకీయంగా వాళ్ళ కుటుంబం వెంకటగిరి నియోజకవర్గంలో సేవలు చేస్తూ ఉన్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే ఆ సేవలను గుర్తించి ఈరోజు మన వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర మహిళా అధికార ప్రతినిధి అంటే స్పోక్స్ పర్సన్ ఈజ్ ద ఇంపార్టెంట్ పార్ట్ ఈరోజు రాబోయే ఎలక్షన్స్కి ఆమె సేవలు వినియోగించుకోవాలనే దృఢ సంకల్పంతో మన వెంకటగిరి సమన్వయకర్త తిరుపతి జిల్లా అధ్యక్షుడు నేదుర్మల్లి రామ్ కుమార్ రెడ్డి ఆమెను ప్రపోజ్ చేయడం ప్రపోజ్ చేసిన వెలు వెంటనే మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఆమెని రాష్ట్ర స్థాయిలో గుర్తింపు ఇవ్వడం అనేది మన వెంకటగిరి ప్రజలందరూ హర్షించదగిన విషయం ఎందుకంటే వాళ్ళది రాజకీయ కుటుంబం మనకు తెలిసి గత నలభై యాభై సంవత్సరాలుగా రాజకీయంలో వాళ్ళు వాళ్ళ కుటుంబం సేవ చేస్తున్న విషయం తెలుసు ఇంకా దేవికా చౌదరి ఈజ్ ద పెక్యులర్ పర్సన్ ఈమె మహిళ మహిళల్లో డేర్ అండ్ డాషింగ్ లీడర్ ఆమె మాట కానీ ఆమె పని కానీ ఆమె వ్యత్యాసంగా ఆ మహిళల్ని ఉత్తేజపరిచే విషయంలో ఆమెకి ఆమె అని చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఎందుకంటే ఆమెకున్నటువంటి ఆ జనాలతో మమేకమయ్యేటువంటి తత్వంతో ఆమె సేవలు వైఎస్ఆర్సిపి పార్టీకి అవసరం అని గ్రహించినటువంటి మన నేదుర్మల్ రామ్ కుమార్ రెడ్డి గారు ఆమె ఆమెని రాష్ట్ర స్థాయిలో ఒక పార్టీ పార్టీలో రాష్ట్ర స్థాయిలో పెడితే దాని ద్వారా వెంకటగిరి నియోజకవర్గంలోనే కాకుండా రాష్ట్ర స్థాయిలో మహిళల్ని చైతన్యవంతం చేయడానికి ఆమె చాలా దోహదపడుతుంది అనేటువంటి మంచి ఉద్దేశంతో ఆమెకున్నటువంటి పర్సనాలిటీని ఆమెకున్నటువంటి వ్యక్తిత్వాన్ని మన పార్టీకి ఎంతైనా అవసరం అని చెప్పి ఊహ ఊహించిన ఊహించారు ఆమె ఈరోజు రాష్ట్ర అధికార ప్రతినిధిగా సూచించడం పార్టీ ఆమెని ఆ పదవిని ఇవ్వడం జరిగింది నేను ఆమెకి ఇచ్చేటువంటి సలహా ఏమిటంటే పార్టీ పదవి అలంకారం కాదు అది చాలా బాధ్యతాయుతమైనటువంటి పదవి ఈరోజు రాష్ట్ర స్థాయిలో తిరుపతి జిల్లా నుంచి ఏకైక వ్యక్తిగా ఆమె రాష్ట్ర స్థాయిలో పదవిని అందుకునింది ఆ పదవికి న్యాయం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఆమెకి ఈరోజు ఈ సభాముఖంగా మనవి చేస్తున్నాం ఈరోజు ఆమెకి బాధ్యత ఇది అలంకారం కాదు దీన్ని బాధ్యతాయుతంగా తీసుకొని ఈ బాధ్యతను ఈ క్షణం నుంచే ఈ క్షణం నుంచి బాధ్యతగా వ్యవహరించి వెంగడిగిరి నియోజకవర్గంలో రామన్న చెప్తూ ఉంటాడు నేను జిల్లా అధ్యక్షుడిని జిల్లాలో ఏడు నియోజకవర్గాలను గెలిపించాల్సిన బాధ్యత నా భుజ స్కంధాల మీద ఉంది కానీ నాకున్నటువంటి మళ్ళా ప్రత్యేకమైనటువంటి నా సెల్ఫిష్ ఏంటంటే నా నా వెంగడిగిరి నియోజకవర్గంలో ఏడు మెజార్టీ రావాలని అదే విధంగా రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఈ రోజు నుంచి బాధ్యతలు రాష్ట్రం మొత్తం మీద వైఎస్ఆర్సీపీ పార్టీ రావాలని ఆమె భుజ మీద వేసుకుంటూ దాంట్లో ఆమె సొంత నియోజకవర్గమైన అయిన వెంకటగిరిని అత్యధిక మెజార్టీతో వెంకటగిరి నియోజకవర్గంలో అందరికంటే మెజార్టీ తెప్పించాల్సిన బాధ్యత ఈ రోజు మహిళా ఓటర్ల చేతుల్లోనే ఉంది మహిళలకి పెద్ద వేసిన పార్టీ ఏదన్నా ఉంది అంటే అది వైఎస్ఆర్సిపి పార్టీ అని మన గుండెల మీద చేసుకోని చెప్పి ఈ రోజు ఏ పథకం ఇచ్చినా అమ్మఒడి ఇచ్చినా ఇంకా ఇల్లు ఇచ్చినా లోన్లు ఇచ్చినా అన్ని మహిళలు త పార్టీ ఏదన్నా ఉందంటే అవి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన వైఎస్ఆర్సీపీ పార్టీ అని మనం గుండెలు మీద చేసుకొని అని ఈ రోజు నుంచి అధికార ప్రతినిధిగా రాష్ట్ర పదవి తీసుకుంటున్న రాయి దేవికా చౌదరి గారు ఈ రోజు నుంచి రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీని అన్ని పార్టీలు అగ్రగామిగా నిలబెట్టడానికి ఆమె అహర్నస్ కృషి చేయాలని ఇది చాలా బాధ్యత కలిగిన పదవి ఆమె స్థాయిని గుర్తించి రాష్ట్ర పదవికి పంపించినటువంటి నేదురుమల్లి రామ్ కుహల్ రెడ్డి గెలుపు కోసం అహర్నస్ కృషి చేయాలని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ మరొక్కసారి